ఈ బట్టల షాపు వ్యక్తి రంగు తీసుకొచ్చి రోడ్డుపై బట్టలు అమ్ముతున్న బట్టలపై రంగును పోసేస్తాడు. కానీ ఈ అమ్మాయి ఏమాత్రం భయపడకుండా ఆ రంగు పడిన ప్యాంటే వేసుకుని ఇది లేటెస్ట్ మోడల్ అంటూ వాటినే అమ్ముతూ ఉంటుంది. అయితే ప్రజలు కూడా ఈ ప్యాంట్లు చాలా అందంగా ఉన్నాయని అనుకుంటారు. అప్పుడు ఈమె 300 ఉన్న ఈ ప్యాంటు ఖరీదు ఒక్కసారిగా 1300గా మార్చేస్తుంది. ఇంతలో ఒక కుర్రాడు వచ్చి ఇవి కొత్తగా వచ్చిన మోడల్ అని ఇప్పటికీ మార్కెట్లోకి రాలేదని చెప్తాడు. అందుకని అక్కడున్న జనమంతా వీటిని కొనడానికి తమ దగ్గర ఉన్న డబ్బంతా తీసి ఎగబడుతూ ఉంటారు. ఇదే సమయంలో ఆ పక్కనే ఉన్న బట్టల షాప్ వ్యక్తి వచ్చి ఇవి చవక రకం ప్యాంట్లని, అలాగే వీటిపై రంగు మరకలు పడ్డాయని, మీరెందుకని వీటిని ఇంత ఎక్కువ రేటు ఇచ్చుకుంటున్నారని వాళ్ళందరినీ తిడుతూ ఉంటాడు. కానీ అక్కడున్న కుర్రాడు న్యూస్ పేపర్ తీసి అందులో ఉన్న మోడళ్లు చూపించి ఇవి లేటెస్ట్ మోడల్ ప్యాంట్లని, ఇప్పటికీ మార్కెట్లోకి రాలేదని, కానీ ఈమె దగ్గరే మొదటిసారిగా చూస్తున్నామని చెప్తాడు. అలాగే వీరంతా పోటీ పడి మరీ అక్కడున్న ప్యాంట్లన్నీ కొనేస్తారు. అయితే ఆమె షాపు నాశనం చేయాలని చూసిన ఈ వ్యక్తికి ఇతడి వల్ల ఆమెకు మరింత బిజినెస్ పెరుగుతుంది. అందుకని ఈమెకు ఒక్క రోజులోనే 1,00,000 రూపాయలకు పైగా లాభం వస్తుంది. తర్వాత ఏం జరిగిందో చూడాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ని కామెంట్ చేయండి.